దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము నిజముగా మొరపెట్టే వారికి దేవుడు ఎంత సమీపంగా ఉన్నాడు అనే మాటను మనము ధ్యానం చేసుకుందాం. దేవునికి మనము ఎప్పుడు సమీపంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము కీర్తనలు నూట నలభై కీర్తన పద్దెనిమిది వచనంలో ఒక మాట ఉంటది. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజంగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఎవరైతే దేవునికి మొరపెడతారో, అంటే నిజముగా మొరపెట్టుట అంటే వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళకున్న ఇరుకుల విషయంలో ఇక్కడ దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని గమనిస్తున్నాడు. నిజముగా మొరపెట్టేవారు తెలుసు, మామూలుగా ప్రార్థన చేసేవారు తెలుసు. నిజముగా మొరపెట్టేవారు వాళ్ళ హృదయములో నుంచి, వాళ్ళ అంతరంగములో నుంచి, వాళ్ళ కడుపులో నుంచి వాళ్ళ బాధను దేవునికి చెప్పుతున్నప్పుడు దేవుడు కనికరించి వారికి సమీపంగా వచ్చే దేవుడుగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ పద్నాలుగు వచనంలో చూసినట్లయితే, యెహోవా పడిపోయిన వారందరిని ఉద్ధరించువాడు, కుంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. కుంగిపోయిన వారిని దేవుడు లేవనెత్తు దేవుడుగా ఉంటున్నాడు. అంటే నిజముగా మొరపెడుతున్న వారు దేవునికి తెలుసు గనుక వాళ్ళు కృంగుదల మొరపెడితే దేవుడు లేవనెత్తడానికి దేవుడు, నువ్వు కృంగిన స్థితిలో, నువ్వు బాధలో, నువ్వు దుఃఖములో, నువ్వు ఇంకా మరి పడిపోయిన స్థితిలో ఉండొద్దని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు నీ గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. ఇక్కడ మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి మార్కు సువార్త పదవ అధ్యాయము, మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఏడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నలభై ఏడవ వచనంలో నుంచి మనము కొన్ని మాటలు చదువుకుందాము. ఒక గుడ్డి భుక్ష భిక్షగాడు మరి త్రోవ పక్కన కూర్చున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ వైపున వెళ్తున్న సంగతి వాడు మరి వారికి తెలిసిందన్నట్టు. అప్పుడు ఆ భిక్షవాడు ఏం చేస్తున్నాడంటే నలభై ఏడవ వచనంలో, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టిన. అంటే మొరపెడుతున్నాడు, నన్ను కరుణించమని చెప్పేసి మొరపెడుతున్నాడు. మొరపెడుతున్నప్పుడు ఏమి జరిగింది? ఊరకుండుమని అనేకులు వాణ్ణి గద్దించిరి. అంటే దేవుని సయ దేవునికి మనము మరి దగ్గరవుతున్న కొద్దీ దేవుని నుంచి దూరం చేయడానికి మంది ద్వారా కావచ్చు, శ్రమలు కావచ్చు, మనల్ని ఆటంకపరుస్తా ఉంటవి. అయితే ఈయన మొరపెట్టిండు, మళ్ళీ ఏం చేసిండు? ఈ మంది ఊరుకుండమంటున్నారు, ఈయనకున్న సమస్య పరిష్కారం కావాలని ఈయన మనసులో ఆ ఆవేదన ఉన్నది. మంది చూస్తేనేమో అతని ఊరకుండమని గద్దరిస్తున్నారు. అందరూ మరి బలముగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, డబ్బున్న వాళ్ళు. కానీ ఈయన వాళ్ళ యొక్క బలమును చూసి భయపడకుండా ఏం చేస్తున్నాడట? అప్పుడు దావీదు కుమారుడు నన్ను కరుణించుమని మరి ఎక్కువగా ఆయన కేకలు వేసిండట. అంటే మొరపెట్టడము మొదటిసారి ఆటంకాలు అభ్యంతరాలు వచ్చినా వాటిని దిగమింగుకొని నిజముగా మొరపెడుతున్నాడు. తన మనసులో, తన కడుపులో, తన హృదయములో నుంచి తనకున్న బాధ, వేదన, దుఃఖము దేవుడే తీసేయగలడని నమ్మి ఎంతమంది ఆటంకపరిచినా, ఎంతమంది అభ్యంతరపరిచినా వారి యొక్క వైపు చూడక వారి ఆటంకాల అభ్యంతరాలు అధిగమించి దేవునికి నిజంగా మొరపెడుతున్నప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు అంటున్నాడు, అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా, చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు నిజముగా మొరపెట్టు వారికి సమీపముగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ విశ్వాస జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో నీకు ఎన్ని బాధలున్నా, ఎన్ని దుఃఖములున్నా మామూలుగా మొరపెట్టే ఆ మొర నీకు సరిపోతలేదు. కానీ నిజముగా మొరపెట్టే మొరతోటి దేవుడు ఆగిపోయి సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. కనుక దీర్ఘకాలికంగా నీ నుంచి దూరముగానే సమస్యలు, నిన్ను పట్టి బాధిస్తున్న సమస్యలు ఏవైతే నీలో ఉన్నాయో ఈ ఈ రోజు నువ్వు నిజముగా మొరపెట్టినట్లయితే వాటి నుంచి యేసు ప్రభువు నిన్ను సంపూర్తిగా విడిపించగలగబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు నొద్దకు వచ్చెను. చూడండి, ఇక్కడ చూసినట్లయితే బట్టను పారవేసి లేచి యేసు ప్రభు దగ్గరికి వచ్చిండట. అంటే గుడ్డివాడు, ఆయన కళ్ళు కనబడతలేవు. కానీ ఎప్పుడైతే నిజముగా మొరపెట్టిండో ఆ నిజముగా మొరపెట్టిన ఆ వ్యక్తికి దేవుడు ఏం చేసిండట? సమీపముగా వచ్చిండట. దేవునికి స్తోత్రాలు. సమీపంగా చేంజ్ చేసిండు, ఆ పడిపోయిన వాడిని ఉద్ధరించిండు, ఆ కృంగిపోయిన వాడిని లేవనెత్తిండు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో కూడా కృంగుదల, మరి పడిపోయిన స్థితులు ఏవైతే ఉన్నాయో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు కుంగిపోయినట్లయితే దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడట? దేవుడు తప్పకుండా మరి లేవనెత్తువాడుగా ఉంటున్నాడు. నువ్వు పడిపోయినట్లయితే నిన్ను ఉద్ధరించు దేవుడుగా ఉంటున్నాడు. ఈరోజు దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. కనుక గుడ్డివాడి యొక్క పరిస్థితి కూడా మానసికంగా ఆయన ఎంత కుంగిపోయిండో, మరి మానసికంగా ఆయన ఒకటే స్థలంలో పడి ఉన్నాడు. కానీ ఆయన నిజముగా ఎప్పుడైతే మొరపెట్టిండో దేవుడు సమీపంగా వచ్చి అతనుకున్న దీర్ఘకాలంగా ఉన్న ఆ బాధ, దీర్ఘకాలంగా ఉన్న వేదన, దీర్ఘకాలంగా ఉన్న దుఃఖము, శోధన దేవుడు ఒక్క రోజు ఒక్క క్షణములనే అతనికి దూరం చేసిండు. అంత గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నావు. దేవునికి స్తోత్రాలు. కనుక ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరివైనా కానీ అధైర్యపడకు. దేవుడు మరి తప్పకుండా ఆ గుడ్డి భిక్షగాడైతే మరి ఏ విధంగా ఆ మొరపెట్టిండో యేసు నిలిచిండట. నువ్వు పెట్టే మొర యేసు ప్రభును ఆపాలి. నీ సమస్య తీరదాకా దేవుడు అక్కడే నిలబడి సమస్య తీర్చంతగా నీ మొర ఉండాలి. దేవునికి స్తోత్రాలు. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నిర్గమకాండము మూడవ అధ్యాయము నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనం, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిత్యముగా చూచుతిని, పనిలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని. దేవుడు మన కష్టాన్ని చూస్తున్నాడు, మనం పెడుతున్న మొర వింటున్నాడు. దేవునికి స్తోత్ర. కనుక నీ ప్రార్థన ఎప్పుడు వృధా కాదు దేవుని బిడ్డ, నీ మొర ఎప్పుడు వృధా కాదు దేవుని బిడ్డ. దేవుడు చూస్తున్నాడు, నీ వేదనను చూస్తున్నాడు, నీ బాధను చూస్తున్నాడు, నీ దుఃఖమును చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు దేవుడు. కనుక ఆ ఐగుప్తుల చేతులను వారు విడిపించుటకు, చూడండి, కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో మనము దేవుడు మొరపెడుతున్న మొర వృధా కాదు అనే సంగతిని మనము తప్పకుండా గమనించు వారమై ఉంటున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఒక మాట దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమిటి అనగా, పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కుంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. కనుక వీళ్ళు ఇశ్రాయేలు కూడా వాళ్ళు పెడుతున్న కష్టాలను బట్టి పడిపోతున్నారు, కుంగిపోతున్నారు. కనుక ఆ కృంగుదల, ఆ పడిపోయిన స్థితిని దేవుడు చూసి ఆ పెట్టిన మొరను బట్టి దేవుడు ఏం చేసిన సమీపంగా వచ్చాడు. దేవునికి స్తోత్రాలు. ఈరోజు ప్రభు నీ దగ్గర కూడా సమీపంగా రాబోతున్నాడు. నీకున్న బంధకాలను తెప్పబోతున్నాడు, నీకున్న కష్టాన్ని తీసేయబోతున్నాడు, నీకున్న బాధ తొలగించబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం మనం గమనించినట్లయితే, ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనంలో ఇక్కడ చూసినట్లయితే మరి ఆ హగరు గురించి ఒక స్టోరీ ఉన్నది. హగరు కూడా ఏం చేస్తున్నదంటే, ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు, ఈ పిల్లవాడి చావు నేను చూడలేను అనుకొని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవునికి మొరపెడుతున్నది ఆమె కూడా ఎలుగెత్తి ఏడుస్తున్నది. మామూలు మొర కాదు, ఆమె మనసులో ఉన్న బాధను కుమ్మరిస్తున్నది, కడుపులో ఉన్న దుఃఖమును కుమ్మరిస్తున్న మొర పెడుతున్నది. కనుక ఆమె ఆ ఎప్పుడైతే ఆ మొర పెట్టిందో దేవుడు ఏం చేసిండంటే ఇక్కడ ఈ పదిహేడవ వచనంలో దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని ఆకాశం నుండి హగరుని పిలిచి, హగరు నీకేమి వచ్చినా భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు.
నువ్వు లేచి ఆ చిన్నవాడిని లేవనెత్తి నీ చేత పట్టుకొని వాని గొప్ప జనంగా చేసిన ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూసి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి ఆ చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను. చూడండి, సమీపముగా వాళ్ళు ఎడారి ప్రాంతంలో ఉన్నారు. ఎడారిలో ఏమి దొరకదు, దాహముతో బాధపడుతున్నారు. కానీ దేవుడు ఎప్పుడైతే ఆమె నిజముగా మొరపెట్టిందో దేవుడు ఆమెకు సమీపముగా వచ్చి ఆమెతో స్పష్టంగా మాట్లాడుతూ ఆమెకున్న సమస్యను, ఆమెకున్న దాహమును, ఆమె ఏ విషయంలో అయితే దప్పి ఉంటుందో, బాధపడుతుందో, నీవు కూడా ఏ విషయంలో దప్పి ఉంటున్నావో, బాధపడుతున్నావో, ఆమెకు సహాయం చేసిన దేవుడు నీకు కూడా సహాయం చేసి నీకున్న దాహమును దేవుడు తీర్చబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం మనం గమనించినట్లయితే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ఈయన మరి ప్రార్థన చెయ్యని వ్యక్తి కాదు, ప్రార్థన చేస్తున్నాడు, కానీ మామూలు మొర పెడుతున్నాడు. ఎప్పుడైతే నిజముగా మొరపెట్టడం స్టార్ట్ అయిందో మూడవ వచనంలో యెహోవా యథార్థ హృదయుడనై సత్యంతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటును అంటే నడుచుకున్నంటే మొరపెట్టిన వ్యక్తిగా ఉన్నాడు. ఆ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ యెహోవాకు ప్రార్థించగా, అంటే ఇప్పుడు నిజమైన మొర పెడుతున్నాడు. ఇంతకుముందు పెట్టిన మొర మామూలు, ఇప్పుడు ఎప్పుడైతే నిజమైన మొర పెట్టిండో ఆయనకున్న సమస్య, ఆయనకున్న అవ ఏదైతే ఉన్నదో దానిని దేవుడు ఇంకా ఎక్కువ కాలాన్ని ఆయన ఆయుష్ని పెంచాడు. కనుక నీకు ఏదైతే లోటు కొదవ ఉన్నదో దాన్ని దీవించబోతున్నాడు దేవుడు, పెంచబోతున్నాడు, నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. దేవునికి స్తోత్రాలు. రెండవ కొరింథీ రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనం మనం గమనించినట్లయితే, అనుకూల సమయమందు నీ మొరను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా. దేవునికి స్తోత్రాలు. దేవుడు ఏమంటున్నాడు? నా నీ మొర ఆలకించి తిని రక్షణ నిన్ను ఆదుకుంటుని అంటున్నాడు. అంటే నువ్వు నిజంగా మొర పెడితే దేవుడు ఏం చేస్తాడట? నీ మొరను ఆలకిస్తాడట, నిన్ను ఆదుకుంటాడట. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కనుక ధైర్యం విడవక, భయపడక, సమస్యలను చూడక దేవుని వైపు చూసు దేవునికి నిజంగా మొరపెట్టి మరి దేవుడు కుంగిన వారిని లేవనెత్తువాడు, బలహీనములను ఉద్ధరించువాడుగా ఉంటున్నాడు కనుక మనము కృంగకుండా, బలహీనులం కాకుండా నిజముగా మొరపెట్టితే దేవుడు మనకు సమీపంగా ఉండి మనకున్న అక్కరలు తీరుస్తూ సహాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మనం ఇంట్లో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord to all. Thank you.